Welcome to Vidhwamsam Files. YS Jaganmohan Reddy 2019 ఎన్నికల్లో నామినేషన్తో పాటు దాఖలు చేసిన ఎఫిడవిట్ ప్రకారం ఆయనపై సిబిఐ పెట్టిన 11 కేసులు కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టిన మరో 9 కేసులు కూడా కోర్టుల్లో ఉన్నాయి. తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతిదారుల్లో ఆర్జించారంటూ సిబిఐ అభియోగాలు మోపింది. వీటికి సంబంధించిన మనీ లాండరింగ్ అభియోగాలతో ఈడీ కేసులు పెట్టింది. ఈ కేసులన్నింటిలో మొదటి నిందితుడైన జగన్ మాత్రం తాను పరిశుద్ధుడనని బల్లగుద్ది చెప్తారు. ఆయనతో పాటు ఆ కేసుల్లో A2గా ఉన్న మాజీ ఆడిటర్, ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడైన vijaysaireddy అంతకంటే గట్టిగా ఒకప్పటి తన బాస్ కుమారుడైన ఇప్పటి బాస్ నిర్దోషని, నోట్లో వేలు పెడితే కొరకలేడని చెబుతారు. నేరారోపణ కేసులు ఎదుర్కొనేవారు ఆ నేరం చేయలేదని కోర్టులో వాదించడం వరకు సరే, ఇక్కడ వీరు మనల్ని కూడా నమ్మమంటారు. వీరిద్దరితో పాటు వైసీపీ నేతలందరూ కూడా జగన్ సచ్చీలతకు సర్టిఫికెట్ ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కావాలని జగన్ పై ఈ కేసులు బనాయించిందన్న కథను పదే పదే వినిపిస్తారు. పనిలో పనిగా టీడీపీకి కూడా ఈ కుట్రలో వాటా ఉందని ఆరోపిస్తారు. నేరం రుజువయ్యేంత వరకు నిందితులు నిర్దోషి కిందే పరిగణించాలి కదా అని ఎవరైనా అంటే మనం చేయగలిగింది లేదు. sandoorpower కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబం దగ్గర పైసా లేదు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 2లో ఇల్లు తాకట్టు పెట్టి అప్పు తెద్దామని చూశారు. 2004కు ముందు ఆ కుటుంబం అప్పుల్లో ఉంది. అలాంటిది ఆ కుటుంబ పెద్ద ముఖ్యమంత్రి కాగానే కుటుంబం కోట్లకు పడగలెత్తింది. కుటుంబ పెద్ద ఏకైక కుమారుడి పేర 5-6 ఏళ్లలో దాదాపు 400 కోట్ల రూపాయల విలువైన ఆస్తులు పోగయ్యాయి. ఇది ఆయన పేరు మీద ఉన్న సొంత ఆస్తి మాత్రమే. పరిశ్రమల్లో, వ్యాపారాల్లో పోగైన సంపద వేల కోట్ల ఉంటుంది. కుమారుడు, కుమారుడి భార్య పెట్టిన కంపెనీల్లో వాటి రిజిస్ట్రేషన్ కాగితాలపై సిరా తడి కూడా ఆరకముందే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు భారీ ప్రీమియంతో వాటాలు కొనుగోలు చేయడం ద్వారా ఆ కుమారుడికి వేల కోట్ల రూపాయల లాభం కలిగించారు. ఒక దినపత్రికను, ఒక న్యూస్ ఛానల్ నడిపేందుకు పెట్టిన మీడియా కంపెనీ కూడా వాటిల్లో ఒకటి. విచిత్రంగా అలా కుమారుడి కంపెనీల్లో వాటాలు కొన్న వారందరికీ నాన్నగారి ప్రభుత్వం భూమిలో, కాంట్రాక్ట్లో, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో కేటాయించింది. 2004, 2009 మధ్య అక్రమ లావాదేవీల ద్వారా జగన్ 43,000 కోట్ల రూపాయల మేరకు ఆర్జించారని ఆరోపిస్తూ మాజీ మంత్రి పి శంకర్రావు పిటిషన్ దాఖలు చేయడంతో ఈ భాగోతం బయటపడింది. క్విడ్ ప్రోకో అనే మాటను సామాన్య జనానికి కూడా పరిచయం చేసిందనమాట ఈ భాగోతం. అవినీతి దొంగదారుల్లో అప్పటి వరకు ఎవరికీ తెలియని రాజబాట బయటపడింది. దీనిపై విచారణ జరపాలని 2011 ఆగస్టు 10న ఏపీ హైకోర్టు సిబిఐని ఆదేశించింది. 2011 ఆగస్టు 17న సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఇదంతా కుమారుడి బిజినెస్ మైండ్ గొప్పతనం కాదు, నాన్నగారి ప్రభుత్వం నుంచి మేళ్లు పొందినందుకు ఇవ్వాల్సి వచ్చిన ముడుపులను కుమారుడి కంపెనీలో వాటాలకు భారీ ప్రీమియం రూపంలో చెల్లించారని సిబిఐ అభియోగం మోపింది. కాదు, ఇదంతా మా అబ్బాయి గారి నైపుణ్యం అని వాదిస్తున్నారు నిందితులు. మనం ఎవరు నమ్ముదాం? న్యాయస్థానంలో తేలేంత వరకు నిందితులు నిర్దోషులు నిజమే. ఈ లోపు సంశయ లాభం ఎవరికి ఇద్దాం? బెనిఫిట్ ఆఫ్ డౌట్ సిబిఐకి ఇద్దామా, అబ్బాయి గారికి ఇద్దామా? ప్రత్యేకించి అబ్బాయి గారు రాష్ట్ర అధికారం కోసం ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఈ సంశయ లాభం ఎవరికి ఇవ్వాలి? ఒక రకంగా ఇది వ్యర్థమైన ప్రశ్న. ఎందుకంటే 4.5 ఏళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో మెజారిటీ ప్రజలు అబ్బాయి గారికి సంశయ లాభం ఇచ్చి అధికారం కట్టబెట్టారు. జగన్ పై ఉన్న అవినీతి కేసుల నడక, ఈలోగా ఆయన నేతృత్వంలోని పార్టీ andhrapradesh రాజకీయ అధికారాన్ని కైవసం చేసుకోవడం కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. భారతదేశంలో మరే రాజకీయ నాయకుడిపై లేనంత తీవ్రమైన క్రిమినల్ నేరాభియోగాలు జగన్ పై ఉన్నాయి. అయినా సరే ఆయన నాయకత్వంలోని పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. ఇది దేనిని సూచిస్తున్నది? ప్రజా జీవితంలో అవినీతి అనేది మచ్చ కాకుండా పోయిందా? వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం భయంకరమైన అవినీతికి పాల్పడుతున్నదంటూ 2007లో యుఎస్ ప్రభుత్వానికి రిపోర్టు పంపిన చెన్నైలోని ఆనాటి అమెరికా దౌత్యాధికారి డేవిడ్ హాపర్ అందులో రాసిన మరో మాట ఇక్కడ ప్రస్తావనార్హం. తమకు తృణమో పణమో అందినంతకాలం ప్రజలు రాజకీయ అవినీతిని పెద్దగా పట్టించుకుంటున్నట్టు లేదని ఆయన అందులో రాశారు. మరి ప్రజల వైఖరి ఇలా ఉంది కాబట్టి అవినీతిపై చర్చను కట్టిపెడదామా? ప్రజాస్వామ్యానికి ప్రథమ శత్రు అవినీతి అన్న మాటను అందరూ అంగీకరిస్తారు. అవినీతి అన్నది వేరుకుళ్ళు లాంటిదని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో వ్యాఖ్యానించింది. జగన్ ఎదుర్కొంటున్న తరహా అవినీతి ఆరోపణలు మన ముందుకు వచ్చినప్పుడు ప్రజలే పట్టించుకోలేదు కాబట్టి వాటిపై చర్చ అనవసరం అనే వైఖరి సరైనదేనా? కాదని నేను గట్టిగా నమ్ముతాను. ప్రజలు పట్టించుకున్నంత మాత్రాన అనైతికతకు పవిత్రత ఆపాదించలేము. ఇక్కడ మనం న్యాయవ్యవస్థ గురించి కూడా ప్రస్తావించుకోవాలి. జగన్ పై సిబిఐ మొదటి ఛార్జ్ షీట్ 2012 మార్చిలో దాఖలైంది. 11వ ఛార్జ్ షీట్ 2014 సెప్టెంబర్లో దాఖలైంది. మొదటి ఛార్జ్ షీట్ దాఖలై 12 ఏళ్లు కావస్తుంది, కానీ ఇంతవరకు ఒక కేసులో కూడా విచారణ మొదలు కాలేదు. వీటికి అదనంగా 9 కేసుల్లో ఈడీ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లు ఉన్నాయి. భారతదేశంలో న్యాయ వ్యవస్థ చాలా ఒత్తిడి కింద పనిచేస్తున్నది నిజమే. మౌలిక సదుపాయాలు లేవు, న్యాయమూర్తులకు తీవ్రమైన కొరత ఉంది కాబట్టి లక్షల సంఖ్యలో కేసులకు పేరుకుపోతున్నాయి నిజమే. కానీ ప్రజాప్రతినిధులపై ఉన్న క్రిమినల్ కేసుల విషయంలో కూడా ఈ తరహా జాప్యం అనివార్యమైతే ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోవడం లేదు. కొన్నాళ్లు పోయిన తర్వాత జగన్ పై ఉన్న కేసుల్లో ఆయన దోషిని తీర్పు వస్తుందనుకోండి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దారుణమైన అవినీతికి పాల్పడిన వ్యక్తికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇచ్చింది ఎవరన్న ప్రశ్నకు అప్పుడు సమాధానం ఏమిటి? ప్రజాస్వామ్యంలోని 3 అంగాలలో 2 అంగాలైన కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థలను నియంత్రించే వారిని కనీసం వారిపై ఉన్న నేరాభియోగాలను త్వరగా తేల్చడం ద్వారానైనా వడపోత పోయలేకపోతే అది ఎవరి వైఫల్యం కిందకు వస్తుందనుకోవాలి మనం? ఈ ప్రశ్నపై కూడా అనివార్యంగా చర్చ జరగాలి. కాంగ్రెస్ అధిష్టానం మాట తాను విననందుకు తమ చెప్పు చేతలోని కేంద్ర దర్యాప్తు సంస్థలతో అక్రమంగా కేసులు పెట్టించారన్నది జగన్ వాదన. మాట వరుసకి ఇది కాసేపు నిజమేననుకుందాం. మరి కేసుల విచారణకు సహకరించి అవి త్వరగా తేలిపోయేట్టు చూసి పరిశుద్ధుడిగా బయటపడితే జగన్కే మంచిది కదా. ఆయన శుద్ధపూస అని తేలితే ప్రజలు మరింత గొప్పగా బ్రహ్మరథం పడతారు కదా. మరి జగన్ అండుకో ఆలోచన ఆ విధంగా లేదు ఎందుకని? కేసులు త్వరగా తేలిపోకూడదని వారు ఎందుకు భావిస్తున్నట్లు? అవినీతి కేసుల్లో విచారణ జాప్యం చేయడానికి జగన్ అండుకోవాడన్న ఆయుధం లేదు. A1 Jagan, A2 Vijayasai Reddy కాకుండా ఈ కేసుల్లో మరో 73 మంది నిందితులు ఉన్నారు. ప్రతి ఒక్కరు రకరకాల పిటిషన్లతో విచారణ ప్రక్రియను జాప్యం చేస్తున్నారు. 2023 సెప్టెంబర్ 29న జగన్ అక్రమాస్తుల కేసుల్లో నిందితులు దాఖలు చేసుకున్న డిశ్చార్జ్ పిటిషన్లు మొత్తం 130 విచారణకు వచ్చాయి. చూడండి ఏ స్థాయిలో జాప్యం జరగగలదు. చట్టంలో ఉన్న అన్ని లుసుగులను ఉపయోగించి కోర్టుల్లో ఎడతెగని లిటిగేషన్ నడపగలిగే పేరు మోసిన లాయర్లు పెట్టుకోగలిగిన స్తోమతున్నవారే వీరంతా. ఈ కేసుల్లో 2012 మే నెలలో అరెస్ట్ అయిన జగన్ 2013 సెప్టెంబర్లో బెయిల్పై విడుదలైన దగ్గర నుంచి విచారణను ఆలస్యం చేయడమే లక్ష్యంగా పావులు కదుపుతూ వచ్చారు. తాను ఎంపీనని, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడినని, రాష్ట్రం అంతటా పర్యటించాలి కాబట్టి తన తరపున న్యాయవాది కోర్టుకు హాజరవుతారంటూ అనేక పిటిషన్లు దాఖలు చేశారు. ఎన్ని పిటిషన్లను కోర్టు తిరస్కరించినా మళ్లీ మళ్లీ పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. పాదయాత్ర చేయనున్న దృష్ట్యా వ్యక్తిగతంగా హాజరు కాలేని కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు. వీటిని కూడా కోర్టు తిరస్కరించింది. ఇక ముఖ్యమంత్రి అయిన తర్వాత గైరు హాజరీకి ఆయన చూపించే కారణాలు మారాయి. నిరంతరం ప్రజాసేవలో మునిగి ఉన్నందువల్ల, భారీ ఆర్థిక లోటుతో ఉన్న ఏపీని కాపాడాల్సిన బాధ్యత మోస్తున్నందువల్ల హైదరాబాద్ లో విచారణకు రాలేనని పిటిషన్లు వేశారు. వారానికి ఒకసారి విజయవాడ నుంచి హైదరాబాద్ రావడం వల్ల ప్రోటోకాల్, భద్రతకు సంబంధించిన సమస్యలు తలెత్తుతాయని, ప్రజాధనం ఖర్చు అయిపోతుందని కోర్టుకు చెప్పారు. కింది కోర్టు కుదరదు పొమ్మంది. హైకోర్టుకు వెళ్లి మినహాయింపు పొందారు. అన్ని ఛార్జ్షీట్లను కలిపి ఒకేసారి విచారించాలని కూడా జగన్ పిటిషన్లు దాఖలు చేశారు. ముఖ్యమంత్రిగా తన తండ్రి తీసుకున్న నిర్ణయాలతో తనకు సంబంధం లేదంటూ డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. అప్పుడు ఆ పిటిషన్ వేసినప్పుడు రాజశేఖర రెడ్డిని ముద్దాయి చేయడం ఏమిటని వైఎస్ వీరాభిమాని ఉండవల్లి అరుణ్ కుమార్ వాపోయారు. సిబిఐ కేసుల కంటే ముందు ఈడీ కేసుల్లో విచారణ జరగరాదని కూడా జగన్ కోర్టుకు వెళ్లారు. ఈ పిటిషన్లో హైకోర్టులో జగన్ కు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ విధంగా 10 ఏళ్లకు పైగా కేసుల విచారణ ప్రక్రియ మొదలు కాకుండా జగన్ పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ లిటిగేషన్ నడుపుతున్నారు. దీనికోసం ముఖ్యమంత్రి పదవిని కూడా కవచంగా వాడుకుంటున్నారు. ప్రాసిక్యూషన్ ఏజెన్సీలు అంటే సిబిఐ, ఈడీ ఇవి కృతనిశ్చయంతో వ్యవహరిస్తే ఈ జాప్యాన్ని కొంతవరకు పరిహరించవచ్చు. కానీ వారు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. మరి ప్రత్యేక హోదాపై, ఇతర విభజన హామీలపై పట్టుపట్టకుండా ఆపై పార్లమెంట్లో ఎలాంటి బిల్లుకైనా కానీ బేషరతుగా మద్దతు ఇస్తున్నదెందుకు? ఆ మాత్రం సాయం చేయకపోతే? అందరూ ఇలా వ్యవహరిస్తున్నారు కాబట్టే ప్రజలు న్యాయ వ్యవస్థ మీద ఆశలు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఒక సూక్ష్మం ఉంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే ప్రజాప్రతినిధులు ఎదుర్కొంటారు సీరియస్ క్రిమినల్ కేసుల్లో నేరాభియోగాల నమోదు, ఫ్రేమింగ్ ఆఫ్ ఛార్జెస్, ఆ దశ నుంచి ఏడాదిలోగా విచారణ పూర్తి కావాలని 2014లో జస్టిస్ ఆర్ఎం లోధా నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు చెప్పింది. ఛార్జ్షీట్ దాఖలైన 10 ఏళ్ల తర్వాత కూడా ysjagan కేసులు ఆ తీర్పు గడువు వెలుగులే ఉన్నాయి. ఒక్క కేసులో కూడా ఇంతవరకు నేరాభియోగాలు నమోదు కాలేదు, ఛార్జెస్ ఫ్రేమ్ కాల. సిబిఐ, ఈడీ వ్యవహరిస్తున్న తీరు చూస్తే జగన్ పై కేసులు ఇప్పట్లో ఆ దశకు చేరతాయన్న ఆశకు ఆస్కారం లేదు. నిజానికి ప్రజాప్రతినిధులపై కేసుల్లో సుప్రీంకోర్టు వైఖరి కూడా అర్థం కాకుండా ఉంది. అశ్విని ఉపాధ్యాయ అనే న్యాయవాది వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో జస్టిస్ ఎన్వి రమణ నేతృత్వంలోని ధర్మాసనం ప్రజాప్రతినిధులపై కేసుల విచారణ రోజువారీగా జరగాలని, హైకోర్టులు వాటిని పర్యవేక్షించాలని 2020 సెప్టెంబర్లో ఆదేశించింది. అనంతరం జస్టిస్ రమణ ప్రధాన న్యాయమూర్తి అయిన తర్వాత ఒకటి రెండు సార్లు ఈ పిటిషన్ ఆయన బెంచ్ ముందుకు వచ్చింది. కానీ మొదటి ఆదేశాల ప్రకారం మొదలైన రోజువారీ విచారణ కానీ హైకోర్టుల పర్యవేక్షణ కానీ ఇప్పుడు లేదు. ఫలితంగా జగన్ లాంటి నాయకులు పండగ చేసుకుంటున్నారు.